హలో సార్ సార్ నమస్తే సార్ సార్ నేను ఏ ఊరు మీది సార్ నందులపల్లి గ్రామం సార్ ఏ ఊరు రాసు బుర్ పేరు చెప్పు నందులపల్లి గ్రామం సార్ మంచి చెప్పు ఊరు నందలపల్లి గ్రామం సార్ నందులపల్లి నందులపల్లి గ్రామం నందలపల్లి నందులపల్లి నిందల మండలం నిందల మండలం మంచిరాజు జిల్లా సార్ తెలుసు తెలుసు కానీ ఇప్పుడు బెల్లంపల్లి ఉంది కదా అవును సార్ అవును సార్ ఎప్పుడు తీసుకున్నాడు వీడు విఆర్ఓ వాడు ఎందుకు ఇచ్చిన వాళ్ళకి పట్టా ఎందుకు ఇచ్చిన సార్ అది వాళ్ళు వాళ్ళు హైదరాబాద్ లో జాబ్ చేస్తారు సార్ అయితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి ఇంత ముందు ఒక ఇరవై సంవత్సరాల కింద ఇక్కడనే ఉండదు సార్ వాళ్ళు మీ ఊరులేనా మా ఊరులే అన్నట్టు సార్ మీ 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 గ్రామస్తులే మా గ్రామస్తులే సార్ కానీ ఇక్కడ ఉండట్లేదు ఓకే ఓకే వాళ్ళకి ఇంత ముందు భూములు ఉన్నాయా మీ ఊర్లో ఉన్నాయి సార్ ఇప్పుడు కూడా ఉన్నాయా ఇప్పుడు కూడా ఉన్నాయి సార్ ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడనే వాళ్ళకి భూములు ఉన్నాయి ఉన్నాయి సార్ వాళ్ళ గుడి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మీ భూమి పట్ట వేసుకున్నారు అవును సార్ డబ్బులు ఇచ్చి మా భూమికి పట్ట వేసుకున్నారు సార్ మీకు ఎట్లా ఉంది పట్ట మరి మీకు ఎక్కడ భూమి సార్ మా తాతగారు సంపాదించి మా నాన్నకు ఇచ్చాడు సార్ వారసత్వం వారసత్వంలో వచ్చిన భూమి అవును సార్ మీ సొంత భూమి సొంత భూమి సార్ సార్ యాభై సంవత్సరాల నుంచి రికార్డు మొత్తం మా నాన్న పేరు ఉంది మా తాత పేరు ఉంది సార్ వాళ్ళ పేరు ఎక్కడ లేదు సార్ ఓకే ఓకే ఉంది మీరు చూస్తాను కదా ఈ రెవెన్యూ భూ భక్షాలను చేసి కంప్లీట్ చేసేదాని కార్యక్రమం తీసుకున్నాం మధ్యలోనే అసెంబ్లీ ఎలక్షన్ పోయినాం కదా వీళ్ళంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేసే ఐడియా రోజు డబ్బులు చెవులు పెట్టుకుని పోతారు కదా ప్రతిరోజు మానికి రాసి బాని రాసి చేస్తుంటారు కదా సో దాంట్లో బాగానే మీరు కూడా జరిగింది మీరు పెట్టిన దాని కింద అభిప్రాయాలు చూసాను నేను సరే కొంతమంది మూర్ఖంగా నన్ను తిట్టుదా వేరే విషయం అదే సార్ నాకు తెలుసు సార్ మీ గురించి నాకు తెలుసు సార్ అందుకోసం నేను ఏం పర్లేదు ఏం పర్లేదు తిట్టే చాలా మంది ఉంటారు అయితే దాన్ని తిట్టినాక ఇప్పుడు కూడా కుక్క మురికితే భయపడం కదా అంతే సార్ భయపడడం బాధ కూడా పడడం కదా అంతే సార్ మీ గురించి నాకు బాగా సార్ అందుకోసం లేదు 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 లేదా తిట్టే వాళ్ళు ఎప్పుడు ఉంటారు కొంతమంది సిఎం వేస్ట్ కాడు అది ఇదని పెట్టి నేను చూసిన చూసిన నేను అది పెద్ద ఇబ్బంది ఏం కాదు ఇట్లాంటి వాళ్ళు రోజు చూస్తుంటాం కదా మేము ఇట్లా కొన్ని మురిగే కుక్కలు ఉంటాయి ఉంటాయి మనసులో వ్యతిరేక అభిప్రాయం ఉంటుంది వేరే పార్టీలు ఉంటాయి ఆ ప్రయత్నాన్ని అప్రిషియేట్ చేయకుండా జరిగే పని అప్రిషియేట్ చేయకుండా ఇట్లాంటివన్నీ పుట్టిస్తుంటారు నెగిటివ్ ప్రచారం చేస్తారు నువ్వు ఒక పని చేయి వ్యవసాయం చేస్తాను బట్టా చేసుకుని భూమి వాళ్ళు నచ్చిందా లేదు సార్ ఏం రాలేదు కానీ రైతు బాధ డబ్బులు వాళ్ళు తీసుకున్నారు సార్ అదే రైతు బంధులు డబ్బులు కూడా తీసుకున్నారు ఇలా ఏ రోగాలు ఎంత పనిచేస్తారు సమస్య ఇది మొత్తం రాష్ట్రంలో ఇదే దంద అన్నట్టు ప్రతి దగ్గర మన ధరణి వెబ్సైట్ తెద్దామని ప్రయత్నం చేస్తున్నాం కదా అది ఇప్పుడు జస్ట్ ఇది అయిపోతే జూన్ లో వస్తుంది ఇది అయిపోయిన తర్వాత కూడా కదా ఈ లోపల వీళ్ళు మరీ విజృంభించి ఎందుకంటే రైతు అనేవాడిగా ఎంఆర్ఓ పని ఉండదు అన్నట్టుగా ఇవాళ రికార్డ్ వాళ్ళకు ఉంటది అదే వీళ్ళకి ఏం పని లేకుండా పోతుంది వీళ్ళకు దాంతో వచ్చి నేను చెప్పేది నువ్వు వచ్చి చీఫ్ సెక్రటరీ వచ్చి వీళ్ళంతా ఒక నోటీస్ ఇచ్చారు ఎంత మా కంట్రోల్ ఉండాలి తోకుండాలి మర్చి మట్టి ఉండాలని చెప్పి జరుగుతాయి ఇవన్నీ ఏంటంటే డెఫినెట్ గా ఈ ప్రభుత్వ ఉద్యోగులలో ఉండే అవినీతి ఉంది కదా పాతుకోని పోయి ఉన్నది ఇవి పూర్తి మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎట్లాంటి డిపార్ట్మెంట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ అంటే వీలే చేయాలి కదా అవును సార్ ఆ పని వీలే చేయాలి తప్ప ఇంకోటి చేయలేదు కాబట్టి మన బలహీనత అది అట్లా లేకుండా చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి చాలా తీవ్రంగా జరుగుతాయి ముందు పోతున్నారు పోస్ట్ పెట్టి చెప్పి సంతోషపడుకోవద్దు మీ బోటోళ్ళు రేపు పొద్దున తెలుసా నేను ఈరోజు చెప్తున్నా జూన్ తర్వాత వీళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నీ గలీన లాంటి బాధ రోజు కొన్ని వేల మందికి రాష్ట్రంలో జరుగుతా ఉంది ఎవ్రీ డే సో దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే పూర్తి సిస్టమ్ మార్చాలా సిస్టమ్ మార్చే ప్రయత్నాన్ని ప్రారంభించిన హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తా దాన్ని ఎవడేమన్నా కూడా ఇంకా సమస్య లేదు వంద వంద శాతం చేపిస్తా ఒక శరత్ సమస్య పరిష్కారం అయితే పరిష్కారం కాదు కదా ఇది ఒక నీ సమస్య కాదు కదా ఎంటైర్ ప్రజల సమస్య నీకన్నా కనీసం పోస్ట్ పెట్టచ్చు నీకు ఆ మాత్రం పరిజ్ఞానం ఉంది నోరు లేనటువంటి నూరుగా దళిత రైతులు బీసీ రైతు ఎంతో మంది ఉన్నారు పాపం సార్ వాళ్ళు వాళ్ళకి చెప్పాలా ఇది రోజు జరుగుతుంది ప్రతి దగ్గర కూడా జరుగుతుంది నువ్వు పెట్టిన పోస్ట్ కూడా చాలా మంది నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది నాకు బ్యాన్ చేద్దామని అనుకున్నాం ఏది అమ్మకాలు కొనుగోలు ఇవన్నీ బ్యాన్ చేద్దాం అనుకున్నాం సో రీచ్ చేసేది గవర్నమెంట్ కొంచెం ఆదాయం కూడా పడిపోతుంది కదా మళ్ళీ జీతాలు కూడా ఇవ్వాలి కదా సమస్యలు ఓటు కోట్లు ఉంటాయి మల్టీ నాటి ఉంటది పీఠముడి లాగా అయితే విషయం ఏంటంటే ఫోన్ చేసినటువంటి విషయము రేపు పొద్దుటికి నీ సమస్య నేను ఒక నిమిషం పరిష్కారం చేపిస్తా థ్యాంక్ యూ నేను మాట్లాడుతుంది మీరు కరెక్టర్ గా మాట్లాడతా ఎవరు పంపుతా అవసరమైతే నా సెక్రటరీ పంపిస్తా దాన్ని ఏం చేస్తాం కానీ మేము రండి పొడవు నీ పని అయిపోతుంది కానీ ఎంతమంది ఫోన్ చేస్తారు నాకు ఎంతమంది నేను నేను చేయలేను కదా అవును అవును సార్ సిస్టమ్ పని చేయాలి కదా అవును సార్ సిస్టమ్ పని చేయడం ఏం జరగాల సిస్టమ్ లో మార్పు రావాలా నిజంగానే ప్రజలకు మేలు జరగాలి ప్రజలకు క్వాలిటీ చేంజ్ రావాలంటే కొంచెం కఠినంగా వ్యవహరించి మార్పు రావాలా అప్పుడు ఏమైతుంది వీళ్ళంతా మేము సమ్మె చేస్తామంటారు అప్పుడు కూడా నువ్వు నువ్వు పోస్ట్ పెట్టిన దాంట్లో ఇప్పుడు మాట్లాడిన పిచ్చి వాళ్ళు కదా కొంతమంది వాళ్ళు ఏమంటారు మళ్ళీ కేసీఆర్ దే తప్పు సీఎం దే తప్పు వాళ్ళని బాధ పెడతారు మళ్ళీ అప్పుడు మాట్లాడతాం ఈ నెగిటివ్ వాళ్ళు ఉంటారు కదా ఇప్పటికీ నెగిటివ్ వాళ్ళు ఏంటంటే కేసీఆర్ నిచ్చిన కుమారం కూడా రాయిద్దాం అని ఇస్తారు అంతే కదా సిట్ అందుకోసం మీ అటువంటి ఏంటంటే ఈ నెగిటివ్ దారిలో పోకుండా పాజిటివ్ దారిలో ఉండి ప్రభుత్వం ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇట్లాంటి ఏదైనా పిచ్చి పిచ్చి జరిగితే దానికంతా మీ బోటలంతా గ్రౌండ్ నిలబడాలి సమీకరించాలి అర్థమైంది కదా ఫోన్ ఉంది నా దగ్గర నువ్వు ఏం చేస్తావు నా పేరు మీద డైరెక్ట్ రాయి అప్లికేషన్ రాసి నాకు పంపిస్తారు ఇప్పుడు పంపిస్తే అఫీసర్ యాక్ట్ చేయించి జిల్లా కలెక్టర్ మాట్లాడియట్ గా నువ్వు రాయి నా సొంత భూమి నాకు ఇట్లా ఉంది కానీ ఉంది ఈ విధంగా ఇతరుల పట్టా చేసిండ్రు అనే పద్ధతిలో రాయి

అరవై లక్షల మంది రైతులు బాబు అవును అవును సార్ సార్ రైతులుంటరా అరవై లక్షల సముద్రంలో నేర్చుకోలేక నువ్వు ఒక మంచి కాదు నా బాధ మొత్తం బాధ నా బాధ కదా అవును అవును సార్ అంతే కదా అవును సార్ రాసుకో జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫోర్ టూ డబల్ ఫోర్ డబల్ ఫోర్ సిక్స్ మళ్ళీ చెప్పు ఒకసారి

రేపు రేపు నీది అయిపోతే నీది ఇష్యూ కాదు నీ ఒక్కరిది అయిపోతే అయిపోయినట్టు కాదు కదా రేపు తెలంగాణ మొత్తంలో ఉంటది అప్పుడు కూడా ఇంత మీరు పండుకోకుండా ఎక్కడ కూడా ఉండకుండా మీ గోడలు అంతా గ్రామ గ్రామాలలో మొత్తం అంతా ఎక్కడోళ్ళ చైతన్యంగా సార్ రైట్ ఓకే సార్ సార్ శరత్ సార్ మీ కలెక్టర్ పేరు భారతి హులికేరి అవును సార్ నేను ఇప్పుడు మీ కలెక్టర్ మాట్లాడినా నా విధానసభలో కూడా మాట్లాడినా నువ్వు నీ దగ్గర ఉందా ఫ్యాక్స్ చేయడానికి మీకు అవకాశం ఉందా అంటే ఇక్కడ నేను వేరే ఊరికి వెళ్ళి తీసేస్తాను వేరే ఊరికి వెళ్ళాను బెల్లంపల్లికి వెళ్ళాను సార్ బెల్లంపల్లి దాకా పోవాలన్నా అవును సార్ ఫ్యాక్స్ చేయడానికి అవును సార్ మీకు బెల్లంపల్లి ఎంత దూరం మీకు ఇరవై కిలోమీటర్ సార్ ఇరవై కిలోమీటర్లు పోవాలా అది లేట్ అయితే అట్లా కాదు నువ్వు పోకు నువ్వు ఊళ్ళో ఉండు నేను కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకున్నా పర్వాలేదు కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీనిలే పెట్టు ఈ దీనిలే మన వాట్సాప్ లో పెట్టు ఇప్పుడు నేను ఇంతకుముందు నంబర్ ఇచ్చిన వచ్చిన సార్ ఆ నంబర్ ఫోన్ నంబర్ కదా సార్ ఫ్యాక్స్ నంబర్ అది నువ్వు ఫ్యాక్స్ తర్వాత ఒక పని దీనిలో పెట్టు ఇదే సైట్ లో పెట్టి ముందు పెట్టినట్టే పెట్టు పెడితే రెండు నేను తీసేసుకుంటా మీ కలెక్టర్ అంటే ఇప్పుడు వస్తారు గంట రెండు గంటలు మీ ఊరు కొంతారు వచ్చి యాక్సిడెంట్ తీసుకుని మీ భూమి మీకు ఇస్తారు రైతు బాధ డబ్బులు కూడా ఇస్తారు మీకు సరే సార్ అంత రిస్టోర్ అయిపోతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చెప్పి పట్టుకోకూడదు లాగా సరే సార్ థ్యాంక్ సార్ కాదు చెప్పేది నువ్వు పెట్టాక కూడా మళ్ళీ పోస్ట్ పెట్టాలి నువ్వు తప్పకుండా సార్ పోస్ట్ కాదు తప్పకుండా పెట్టి కేసీఆర్ నా అతను మాట్లాడినరు మాట్లాడి రిక్వెస్ట్ చేసినరు రేపటికి మళ్ళీ యుద్ధం లాగా యజ్ఞం లాగా చేయాలా ఈ అరాచకాలు అరికట్టడానికి ఎక్కడ మేలుకోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టు తప్పకుండా సార్ అర్థమైందా తప్పకుండా సార్ నీ సమస్య కాగానే నువ్వు అంటావు ఇంట్లో సార్ అందుకే ఇట్లా జరుగుతుంది దోపిడి ఇట్లా జరగద్దు అనుకుంటే మరి అందరు ఒకటి కావాలి కదా అవును సార్ ఆ చైతన్యవచ్చనే వస్తుంది నేను శ్రీకారం జరుగుతున్నా జస్ట్ వెయిటింగ్ టు కంప్లీట్ దిస్ పార్లమెంట్ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే జంజడ్ వీక్ ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ ఉంటారు గుజరాత్ అంటే బ్యాన్ ఉంటది మనం మాట్లాడడానికి ఉండదు ఎక్క తక్కువ మాట్లాడడానికి ఉండదు అర్థమైంది కదా అర్థమైంది సార్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే నేను ఫ్రీ అయిపోతా ఎక్కడ అయిపోయినా మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది జిల్లా పరిస్థితి ఎలక్షన్ ఉంటుంది కదా అవి అయిపోవాలి అవి కూడా మే ఇరవై ఏడుకు ఫ్రీ అవుతుంది జూన్ నుంచి పెడుతున్నాం ఇదంతా అవునా ధరని మెప్సడతా నీ సమస్య నా సమస్య కాదు మొత్తం రైతుల బాధ పోవాలి కదా అవును నీకు సంభవించింది మాకు కూడా ఇంకో పది మంది మరి వాళ్ళ బాధ కూడా పోవాలి కదా అవును సార్ అందుకోసము దాని ఏం చేయాలని బాగా ఆలోచన చేద్దాము జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లమ్ అంతా రెడీ చేసి పెట్టినా కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు స్ట్రైక్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ సమ్మె గప్పుడు మీద పండుకోవద్దు అర్థమైందా అర్థమైందా అప్పుడు లేచి మొత్తం నుంచి ఎక్కడికక్కడ ఈ పోస్ట్ల వారే పర్వాలేదు ఏదో రకంగా అక్కడ చేయాలి కదా చేయాలి సార్ మరి చేయకపోతే చెయ్యాలి ఎట్లా కొట్లాడతారా ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా అవును సార్ దాని మీద జరగాలంటే అందరు ఒకటి కావాలా అర్థమైంది కదా మీ సమస్య పరిస్థితి సైలెంట్ అయిపోతుంది ఇక లేదు సార్ నేను మీరు చూస్తున్నారు సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల సహాయం చేస్తాను అది ఒకే అది ఓకే అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు నేను ఏమంటున్నా అంటే పరమైన సమస్య ఎప్పుడైతే అవుతుందో వాటి నోటు మాట్లాడు పోదు కదమ్మా పోతు పోదు పోవాలంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా ఆ కావడానికి చేస్తా జూన్ తర్వాత చేస్తా ఇది ఒకటే కాదు ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ డబ్బులు పర్మిషన్ ఇస్తారా చెయ్యారు మన గ్రామ పంచాయతీ చేస్తారా చెయ్యరు అంటే ఇప్పుడు బాధ అవును సార్ అంతే కదా అంతే సార్ ఇప్పుడు నేను పంచాయతీ రాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది అవును సార్ జూన్ తర్వాత మూడు నెలల్లో మీరు చూడబోతారు చాలా కొన్ని వేల మంది సర్పంచ్ లేకపోతారు పని చేయకపోతే అవును సార్ నేను చెప్పిన పేపర్లలో వచ్చింది కెఆర్ఎస్ పార్టీ పడితే ఆయన ముందు తీసేయమని చెప్పిన నేను మరి చూసి చూసిన కరెక్టే ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్టు ఒక పది మంది ఇచ్చిన పేదవాళ్ళు అది పట్టించుకోవాలి సార్ చెప్పేది నువ్వు అంటే అట్లా నెగిటివ్ ఉన్న కూడా ఉంటారు వానికి ఏముంటుంది చెప్పు వానికి వానికి అన్ని అట్టాక్ అత్య వానికి జిమ్మదారి ఉందా బాధ్యత ఉందా ఇందాక పెట్టరా ఒక పోస్ట్ నేను కూడా పెడతా అది పెద్ద సమస్య నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతేనే ఉండి అంతే కదా అంటే ఏం చేస్తాను తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టారు ఉంటారు వేదవాళ్ళు ఉంటారు సార్ ఇది ఎట్టి పిల్లలు ఉండరా ఉంటారు సార్ వానికి ఏముండదు జిమ్మదారి ఉండదు పాస్ ఉండదు ఏది పడుతుంది ఎవరిని పడితే వాళ్ళని సీఎం వాడే ఒక బోకు వాడు అని పెట్టినవాడు వేదవాడు అదే సార్ నేను మీ గురించి నాకు తెలుసు ఇట్లాంటి దీని తర్వాత పెట్టును పెడతా సార్ కొంతమంది ఇట్లా పెట్టింది మంచి పద్ధతి కాదు ఇది పనిచేసే వాళ్ళకి గుర్తించే తెలుగు కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టు అవును సార్ పెడతా సార్ అప్పుడే చేంజ్ చేసారు కాదు కదా సరే ఇంత ఘోరంగా మోసం చేశాడు సార్ ఆయనకి ఎలాంటి శిక్ష లేదు సార్ సస్పెండ్ చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం వరకు కలెక్టర్ ఊరికి వస్తాం ఆ థాంక్యూ సార్ థాంక్యూ. ఇలా కరెక్ట మీరు ఊరుకొత్తది. మొత్తం యాక్షన్ చేస్తే గా ఒక విఆర్ఓ గాడ గాదమ్మ. ఆ మొత్తం వ్యవస్థా విఆర్ఓ వ్యవస్థ బిల్ట్ తయారు చేకుతుంది. అదే సార్. కానీ ఈయన బాగా డైట్ నుంచి బాగా డబ్బు నిలవడ బాగు. ఎక్కడ నీకు తెలుసా నీ ఒక్కరికి తెలుస్తావు నీకు. నాకు రోజూ ఉంటది బాగా తెలుసా? నీ బాధ నీకు తెలుగే నీకు తర్పితంది. ప్రతి చిజోటి పార్టీ ఇదే కదా. ఆ ఆ బాధనన్ని పోవాల కదా. అవు దాని కోసం అక్కడ చైతన్యం కావాలా నేను చెప్తారు కాల్ ఇస్తాను కాల్ ఇచ్చినప్పుడు ఏం జూన్ లో కాల్ ఇస్తాను ఇచ్చినప్పుడు ఏం జాలి మీ బోర్డు అంతా ఎక్కడ అక్కడ ఈ మెసేజ్ కానీ ఇంకోవాలా అర్థమైతుంది కదా అర్థమైంది రైతు సోదరులు అందరు కూడా పోయేటప్పుడు గట్టి ప్రయత్నం చేయాలి ఇవి నువ్వు పోస్టు పెట్టిన కూడా అందరికి చెప్పు సందర్భం వచ్చినప్పుడు కూడా లేవడాలా ఒక శరత్ నీ ఒక్కరిని పోయిన సమస్య పోయినట్ట మొత్తం రైతాంగం అసలు నేను ఏం చెప్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు అవసరం లేకుండా చేస్తున్నారు లోన్ కూడా పారిన నకలదే తోకదే ఏముండదు ఉండదు వాడు సైతా ఉంటే మన భూములు అన్ని ఇవాళ భూములు అది ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకు అప్డేట్ అవుతుంటది అవన్నీ పేపర్లు వస్తాయి అవన్నీ చూసుకుని వాటిని అప్రిషియేట్ చేయరు ఏ నిశ్చితం మాత్రం తిట్టాలి సీఎం కోపం అక్కసం ఉండకుండా వేరే పార్టీ వాళ్ళకి దీని వాళ్ళు ఎంటర్ అవుతారు ఇక ఎంటర్ అయ్యి ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో దరిద్రం పోయింది ముఖ్యమంత్రి మాట అనొచ్చా అనరా సంస్కారం లేదు ఎటువంటి మాట్లాడతారు ఎటువంటి పెడుతున్నారు దాంతోనే పాజిటివ్ రాదు కదా నెగిటివిటీ అవుతుంది తప్ప పాజిటివిటీ ఏమవుతుంది అందుకోసము నువ్వు దీన్ని దీనినే పెట్టిప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్ నే పెట్టు దానికి పికప్ చేసి ఇప్పుడు సెక్రటరీ పంపుతా పంపిస్తే రెండు రూపాయలు పని అయిపోతుంది దాని తర్వాత నువ్వు మళ్ళా మళ్ళా కూడా పెట్టు థ్యాంక్స్ చెప్పుకుంటూ పెట్టు అప్పుడు అప్పుడు మళ్ళా ప్రచారం చేద్దాం తప్పకుండా నేను ప్రచారం ఇట్లా కాదు రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది ఆల్రెడీ పేపర్లో చాలా సార్లు వచ్చింది ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది అప్పుడు మొత్తం రైతాంగం ప్రజలు యువకులు అంతా చైతన్యంగా దాన్ని అమలు చేసుకోవాలి పద్ధతిలో పెట్టాలి అర్థమైంది కదా రైట్ నేను టచ్ లో ఉండను ఇతను మళ్ళా కూడా మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది అయిపోయిన తర్వాత కూడా నువ్వు థ్యాంక్స్ చెప్తా మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు సార్ తప్పకుండా రైట్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే